చేయమని కదా మేము అడుగుతున్నాం. తొడగొట్టినా, మెడకొట్టినా, జడపట్టినా వెయ్యాలి కదా. పథకాలు అమలు చేయట్లేదు కాబట్టి అడుగుతున్నాం మేము. అమలు చేయట్లేదని మీరు నేను సాక్షులం. అమలు చేయని దానికి పత్రికల సాక్ష్యం, ప్రతిపక్షాలు కాకుండా ప్రజలు కూడా సాక్ష్యం. ప్రజల సాక్ష్యంగా ఉన్నటువంటి దీనికి తొడలు కొట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అమలు చేస్తే ఆనందిస్తాం, అభినందిస్తాం. ఏమంటే అభినందిస్తాం కూడా, ఆనందమే కాదు అభినందన కూడా చేస్తాం. ఓ సంవత్సరం పోయింది కదా అంటే ఈ సంవత్సరం 13,000 పైచిలుకు కోట్లు తల్లికి వందనానికి ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వలేదు. ఈ 13,000 కోట్లు వస్తాయని ఆశపడ్డ తల్లులు పిల్లల్ని చదివిస్తున్న క్రమంలో ఆ వస్తాయనేటువంటి హోప్తో చేసిన అప్పుల మీద వడ్డీలు, కానీ తల్లులకి నష్టం కదా.
వాళ్ళు పెన్షన్ కల్పించారు, అలా ఏమైనా ఇస్తారా?
ఏం మరి అది ఆ పెన్షన్ ఇవ్వడానికి కల్పించారు, అమ్మలు అడగలేరని ఎగనామం పెడుతున్నారు. ఈ సంవత్సరం తల్లికి వందనంలో నష్టపోయిన తల్లుల ఖాతాలో 2 సంవత్సరాలు చేస్తారేమో చూడాలి.